ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. సద్గురు చంద్రశేఖరేంద్ర శివాచార్య మహాస్వామినే నమః. మద్గురువర్యులు చంద్రశేఖర శివాచార్య మహాస్వాముల వారు, శ్రీశైలం. అందరికీ నమస్కారం. Ravisastri astrologer YouTube channel చూస్తున్న వారందరికీ కూడా నమస్కారాలు. ఇప్పటివరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేకుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసము అనుకూలంగా ఉంటుంది. మరి ఈరోజు మనం తెలుసుకోవాల్సినటువంటి విషయము ఏమిటి అంటే, సోమవారం రోజు అమావాస్య వస్తే ఫలితం ఏంటి, ఎలా ఆచరించాలి అనేటువంటి విషయాన్ని అందరికీ తెలియజేస్తున్నాను. సోమవారం నాడు అమావాస్య వస్తే యోగ శివరాత్రి అంటారు. అంటే మనకు శివరాత్రి 5 రకాలుగా ఉంటుంది. మనకు తెలిసినటువంటివి రెండే, మాస శివరాత్రి, చివరిలో వచ్చేది మాఘమాసంలో వచ్చేటువంటిది మహాశివరాత్రి. మరి నిత్య శివరాత్రి, పక్ష శివరాత్రి, మాస శివరాత్రి, యోగ శివరాత్రి, మహాశివరాత్రి అని 5 రకాలుగా ఉంటుంది శివరాత్రి. మరి నాలుగవదే యోగ శివరాత్రి అంటారు. యోగ శివరాత్రి అంటే ఎప్పుడు వస్తుంది అంటే, సోమవారం నాడు అమావాస్య ఎప్పుడైతే వస్తుందో ఆ రోజు యోగ శివరాత్రిని ఆచరించాలి. మరి సోమవారం అమావాస్య కలిసి వచ్చే రోజే సోమవతి అమావాస్య అని కూడా అంటారు. ఇది శివారాధనకు చాలా విశిష్టమైనటువంటి రోజు అని మనకు శాస్త్రం చెప్తూ వస్తుంది. మరి దీని వెనక ఉన్న కథ ఏమిటో తెలుసుకుందాం. మరి దక్షయజ్ఞం కథ అందరికీ తెలిసిందే. తన అల్లుడైన శివుని అవమానించేందుకు దక్షుడు ఈ యజ్ఞాన్ని తలపెడతాడు. మరి అక్కడ తనకు చోటు లేదని శివుడు వాదిస్తున్నా వినకుండగా శివుని భార్య సతీదేవి ఆ యజ్ఞానికి వెళ్తుంది. ఆ విషయం మీకు అందరికీ కూడా తెలిసిందే. మరి సతీదేవి తన కుమార్తె అన్న ఆలోచన కూడా లేకుండా దక్షుడు ఆమెని కూడా అవమానిస్తాడు.
మరి ఆ అవమానాన్ని తట్టుకోలేని సతీదేవి తనని తాను దహించుకుంటుంది. మరి అలా ఉండగా సతీదేవి మరణం గురించి విన్న శివుడు ఆగ్రహానికి గురి అవుతాడు. మరి తన జటాజూటంతో వీరభద్రుణ్ణి సృష్టిస్తాడు. ప్రమథగణాలతో పాటు ఆ వీరభద్రుడు దక్షుని మీదకు దాడి చేస్తాడు. మరి అక్కడ యజ్ఞానికి వచ్చిన వారందరినీ కూడా చితకబాదుతాడు. మరి శివగణాల చేతిలో చావు దెబ్బలు తిన్నవారిలో చంద్రుడు కూడా ఉన్నాడు. మరి చంద్రుడు సాక్షాత్తు శివునికి తోడల్లుడు అయినా శివుని అవమానించే కార్యక్రమంలో పాలు పంచుకున్నందుకు తగిన శాస్తిని అనుభవిస్తాడు. మరి నిలువెల్లా గాయాలతో నిండిన చంద్రుని వాటి బాధలను తాళలేకపోతాడు. తనకు ఉపశమనం కలిగించమంటూ ఎక్కడికి వెళ్తాడు? పరమేశ్వరుని వేడుకుంటాడు. మరి చంద్రుని బాధను చూసిన భోళాశంకరుడు మనసు కరిగిపోయి, రాబోయే సోమవారం నాడు అమావాస్య తిథి ఉన్నది కదా, ఆ రోజున కనుక తనకు అభిషేకం చేస్తే చంద్రుడు ఆరోగ్యవంతుడవుతాడు అని అభయమిస్తాడు. మరి శివుని సూచన మేరకు చంద్రుడు సోమవారం నాడు అమావాస్య కలిసిన రోజున శివుడికి అభిషేకం చేసి తన బాధల నుండి విముక్తుడవుతాడు. కాబట్టి అప్పటి నుంచి సోమవారం నాడు వచ్చే అమావాస్యని సోమవతి అమావాస్య అనే పేరుతో పిలవడం జరుగుతుంది. సోముడు అంటే చంద్రుడే అన్న అర్థం కూడా వస్తుంది. కాబట్టి ఆ చంద్రుని ధరిస్తాడు కాబట్టి శివుడు కూడా సోమేశ్వరుడుగా పిలువబడుతున్నాడు. కాబట్టి సోమవారం నాడు అమావాస్య రోజున శివుడికి అభిషేకం చేస్తే విశేషమైనటువంటి ఫలితం లభిస్తుంది అని చెబుతారు. ఇందుకోసం తలారా స్నానం చేసి శివుని పంచామృతాలతో జలంతో అభిషేకించమని సూచిస్తారు. ఇలా అభిషేకించిన శివుని బిల్వపత్రాలతో పూజించి శివ స్తోత్రాలతో కొలిస్తే సంపూర్ణ ఆయుష్, ఆరోగ్యము, సిరి సంపదలు అన్నీ కూడా లభిస్తాయి అని శాస్త్రం చెబుతుంది. మరి ఈ పూజ పంచరామాల్లో మాలలో కానీ రాహుకాలంలో కానీ సాగితే మరింత విశేషమైన ఫలితం దక్కుతుంది అని కూడా మనకు తెలుస్తుంది. ఏది కుదరకపోతే కనీసం పంచాక్షరి జపమైనా చేసి ఆ రోజు గడపమని మనకు శాస్త్రం చెప్పబడింది. కాబట్టి సోమవారం నాడు అమావాస్య చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది అని మనకు శాస్త్రం చెప్పబడుతుంది. అలాగే మనకు శివరాత్రుల్లో 5 శివరాత్రులు 5 విధానాలుగా ఉంటాయి. 5 విధానాలుగా ఉంటాయి శివరాత్రులు. అందులో నాలుగవది యోగ శివరాత్రి అని చెబుతోంది. ఆ యోగ శివరాత్రే సోమవారం నాడు అమావాస్యతో కూడినటువంటి వారమే యోగ శివరాత్రి. ఆ రోజు శివుని పూజించడము, స్మరించడము చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుందని మనకు శాస్త్రం చెప్పబడుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఆ రోజు ఈ యొక్క సోమవతి అమావాస్య వచ్చిన రోజు యోగ శివరాత్రిగా స్వామివారిని కొలిచి అందరూ ధన్యులవుతారని తెలియజేస్తూ ఉన్నాం. స్వస్తి.